అందరికీ నమస్కారం. త్వరలో AP ప్రభుత్వం రెండు పథకాలను జారీ చేయబోతుంది. ఆ రెండు పథకాలు ఏంటంటే తల్లికి వందనం, అన్నదాతకు సుఖీభవ. గతంలో వైఎస్ఆర్ రైతు భరోసానే ఇప్పుడు అన్నదాత సుఖీభవగా మార్చడం అయితే జరిగింది. ఈ రెండు పథకాలను అమలు చేయబోతుంది. ఈ రెండు పథకాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే తల్లికి వందనం కార్యక్రమం అనేది ఈ ఏడాది జూన్లో వచ్చే విద్యా సంవత్సరానికి గాను అమలు చేయబోతుంది. అమలు మాత్రమే చేయబోతుంది. ఆ జూన్లో ఈ పథకాన్ని అమలు చేయబోతుంది కాబట్టి మీకు జూన్లో వేసే అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఇది గమనించాలి. అయితే ఈ పథకం కింద ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి గాను ఏడాదికి పదిహేను వేల రూపాయలు ఇచ్చే అవకాశం ఉందని స్పష్టం చేయడం జరిగింది. అయితే మనకి గత ప్రభుత్వం ఏప్రిల్ ఏప్రిల్లో ఎన్నికలైనప్పటికీ జూన్లో పదవులు పదవి బాధ్యత తీసుకుంది. కాబట్టి ఆ ఏడాదికి పూర్తిగా తల్లికి వందనం లేనట్టే అనేసుకుని చాలా స్పష్టంగా మనకైతే అర్థమవుతుంది. అయితే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్కి విద్యా సంవత్సరం మొదలయ్యే సంవత్సరంకి ఈ పథకాన్ని పూర్తిగా అమలు చేస్తారు అనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవకి మరి పిఎం కిసాన్ పథకం క్రింద ఏటా అరవై ఆరు వేల నుంచి ఇప్పుడు పదివేలకు పెరిగింది. పిఎం కిసాన్ కేంద్రం ఇచ్చే పిఎం కిసాన్ పథకం కింద పదివేల రూపాయలు ఇస్తుంది. దానితో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడాను పదివేల రూపాయలు కలిపి మొత్తం సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఇరవై వేలు దాకా ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఈ పదివేల రూపాయలని మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మూడు విడతల్లోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి విడత కేంద్ర ప్రభుత్వం ఎంత మేరకు నిధులు విడుదల చేస్తుందో అంత మేరకే రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుందనేసి స్పష్టం జరిగింది. అంటే మూడు విడతలు ఉంటాయి కదా, ఒక్కొక్క విడతకి ఎంత అమౌంట్ వేస్తుందో సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ అమౌంట్ని మరి రైతులకు ఇచ్చే అవకాశం ఉంది. సో ఇది ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్తో అనుసంధానం చేసి ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మరి ఈ రెండు పథకాన్ని అమలు చేయాలా లేకపోతే మరి ఉచిత మహిళ బస్సు ప్రయాణానికి అమలు చేయాలా అనే చర్చలోని చాలా మంది మంత్రులు అయితే చెప్పడం జరిగింది. ఉచిత ఉచిత మహిళా బస్సు ప్రయాణం అనేది ఆపండి, చాలా ప్రాముఖ్యమైనది అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, ఈ రెండు అమలు చేయండి, అది ఆపండి, కొంతకాలం అది ఆపండి అని చెప్పడం జరిగింది. సో మంత్రుల అభిప్రాయాన్ని స్వీకరించి మనకైతే తల్లికి వందనం, అన్నదాతకు సుఖీభవ ఈ రెండు పథకాలని అమలు చేయడానికి మరి ప్రభుత్వం అయితే ముందడుగేసింది. ఇదే విధంగా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి అంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ కాలేజీలకి మధ్యాహ్న భోజన పథకం కూడా అమలు చేయనున్నారు. అది ఈ రోజు విజయవాడ పాయకరాపు పాయకరాపురంలో మంత్రి లోకేష్ చేతుల మీదుగా ఈ పథకాన్ని ఓపెన్ చేస్తున్నారు. ఈ పథకం పేరు ఏంటంటే డొక్కా సీతమ్మ పథకం కింద మధ్యాహ్న భోజన పథకాన్ని మరి ఈ రోజు నుంచే ప్రారంభించనున్నారు. అన్ని ప్రభుత్వ కాలేజీలకి, ప్రభుత్వ జూనియర్ కాలేజీలకి ఈ పథకం వర్తింపజేయనుంది. అదేవిధంగా అయితే ఈ కాలేజీలకి మధ్యాహ్న భోజన పథకం అనేది దాని కాలేజీల దగ్గరలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో, గవర్నమెంట్ హై స్కూల్లో ఈ మధ్యాహ్న భోజన పథకం కింద మరి ప్రతిరోజు వాళ్ళే వండి ఆ దగ్గరున్న జూనియర్ కాలేజీలకు తీసుకుని వెళ్ళాలనేసి అయితే ఇవ్వడం జరిగింది. సో పూర్తిగా వాళ్ళకి ఇంకా ఆ సౌకర్యం రాలేదు, కానీ ఇక్కడ స్కూల్స్లో ఎక్కడైతే మనకి భోజనాలు పెడుతున్నారో అక్కడి నుంచే వండి కాలేజీలకు తీసుకుని వెళ్ళాలనేసి అయితే చెప్పడం జరిగింది. సో ఇదండి ఈరోజు పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ రెండు పథకాలు, మధ్యాహ్న భోజన పథకం, ఈ మూడు కూడాను మరి త్వరలో రానున్నాయి. మధ్యాహ్న భోజనం ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అనేది ఈ రోజు నుంచే ప్రారంభం ఉంది. ఈ రోజు నుంచి మరి కొనసాగే అవకాశం ఉంది. డొక్కా సీతమ్మ పథకం మీదుగా మంత్రి లోకేష్ గారి చేతుల మీదుగా ఇది ఆవిష్కరించనున్నారు. సో ఈ రోజు ఇన్ఫర్మేషన్ ఇది. ప్రతిరోజు నేను ఇలాంటి వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి.